లేతగా లేవు, ముదురు లేవు, మంచిగా ఉన్నాయి మునక్కాయలు. దోస్తులు, ఈరోజు మాది టమాటా ములక్కాయ కూర. చారులో వేసుకుంటే బాగుంటుంది, కానీ నిన్ననే చారు చేసుకున్నాము. రోజు చేస్తే బాగుండదు కదా కానీ టమాటాలలో వేసుకుంటాను. కొనుక్కొచ్చినాయి కాదు ఇవైతే, తాజా తాజా మునక్కాయలు. మా ఇంటి పక్క వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, తెంపిండ్రట, ఇచ్చిండ్రు. చాలా రేటు ఉంటుంది వీటికి మార్కెట్లోనైతే. మాకు కూడా ఉండే చెట్టు, కానీ కోతులు ఆగం ఆగం చేసినాయి, ఇరిగిపోయింది మొత్తం చెట్టు. చారులు వేసుకుంటే బాగుంటుంది. ఇలా టమాటాలు కూడా బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు టమాటాలు పుల్లగా ఉండవు. కాకపోతే సీజన్లోనైతే బాగుంటాయి టమాటాలు. కోతులు కోతులు వస్తాయి. కట్టే కట్టె ఎక్కడున్నది? ఓకే, ఇగో ఇవి ములక్కాయ టమాటా. కాకపోతే టమాటా సీజన్లో మంచిగా టేస్ట్ ఉంటుంది, పుల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం బాగుంటుంది, అయినా తినాలి ఇక తప్పదు. ఓకే.